ఒకానొక దేశంలో దట్టమైన అడవి ఉండేది. ఆ అడవి మధ్యలో ఒక గుహ ఉండేది. ఆ గుహలో చిత్రాంగదుడు అనే మాంత్రికుడు ఉండేవాడు. అతని ఆశయం ఈ ప్రపంచాన్ని అంతటినీ తన ఆధీనంలోకి తెచ్చుకోవడం. దీంతో అతను మొదట ఒక రాజ్యంలోకి ప్రవేశించి ప్రజలను తన మంత్రాలతో భయభ్రాంతులను చేసేవారు. దీంతో ఆ ప్రజలు రాజుకి విజ్ఞప్తి చేయగా రాజు అతని కొరకు ఈ అడవిలోకి వచ్చేవాడు. దీంతో అతను తన మంత్రశక్తులతో అతన్ని బండరాయిగా మార్చేసేవాడు. తర్వాత తన అనుచరులను ఆ రాజ్యంలోకి పంపి ఆ రాజ్యాన్ని ఆక్రమించేవాడు. ఇలా కొనసాగుతూ ఉంది. ఇలా అనేక రాజ్యాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్న చిత్రాంగదుడు ఇక ఆధీనంలోకి తీసుకోవాల్సిన రెండు రాజ్యాలు మాత్రమే. ఒకటి ఉదయగిరి, రెండు అనంతగిరి. అయితే ఉదయగిరి రాజ్యానికి రాజైన ఉగ్రసేనుడు ఇతని గురించి తెలుసుకొని ముందుగానే జాగ్రత్త పడి అతన్ని పట్టుకోవాలని అడవిలోకి వెళతాడు. కానీ చిత్రాంగదుడు తన మంత్రశక్తులతో అతని బండరాయిగా మార్చివేస్తాడు. అయితే ఇది తెలుసుకున్న అనంతగిరి రాజు తన మిత్రుడికి ఇలాంటి పరిస్థితి వచ్చిందని బాధపడి వెంటనే తను కూడా అడవిలోకి వెళ్ళాలనుకుంటాడు. అయితే వెంటనే తన పుత్రుడైన వీరసేనుడు తండ్రిని వారిస్తాడు. వీరసేనుడు తండ్రితో ఇలా అంటాడు, తండ్రి, ఇదేదో మాయోపాయంలా ఉంది. మనం ఆలోచించి అడుగు వేయాల్సిన అవసరం ఉంది. దీని సంగతి నేను చూస్తాను. రాజు అవ్వడానికి నాకు ఒక అవకాశం దొరికింది. నేను దానిని నిరూపించుకుంటాను అని అంటాడు. అయితే ఉగ్రసేనుడికి ఇలాంటి పరిస్థితి రావడం, తన కొడుకు ఇలా వెళ్ళడం తనకు బాధ కలిగించినప్పటికీ వేరే అవకాశం లేక సరే వెళ్ళి తన మిత్రుడిని విడిపించుకురమ్మంటాడు. వీరసేనుడు బయలుదేరి వెళుతూ ఉంటాడు. అయితే మార్గ మధ్యలో ఒక ముసలావిడ కనిపించి, అయ్యా, నాకు దాహం బాగా వేస్తుంది, కాసిన్ని నీళ్లు పోయండి అంటుంది. ఆ ముసలావిడిని చూసి జాలిపడిన వీరసేనుడు కాసిన నీళ్లు ఇచ్చి, ఎవరు నీవు, ఇంత దట్టమైన ప్రదేశంలో నువ్వేం చేస్తున్నావు అని అంటాడు. దానికి ఆ ముసలావిడ, అయ్యా, నేను పరుల మంచి కోరే వ్యక్తిని. ఇక్కడికి చాలామంది రాకుమారులు, రాజులు వచ్చారు. వారిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చాలాసార్లు చెప్పాను. ఇది ఒక ప్రమాదకరమైన ప్రదేశం, దయచేసి వెనక్కి వెళ్ళిపోండి అని అంటాడు. మీరు ఇలా వచ్చి రాగానే మీ యొక్క సామ్రాజ్యాలు అతని ఆధీనంలోకి వెళ్ళిపోతుంటాయి. నేను చాలామందిని వారించాను, కానీ ఎవరు నా మాట వినలేదు. నువ్వైనా నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు వీరసేనుడు ఇలా అంటాడు, తల్లి, ఆ చిత్రాంగదుడనే మాంత్రికుడి వల్ల ప్రజలందరూ నష్టపోతున్నారు. వాని బాధ నివారించడానికి ఇటు వచ్చాను. దానికి నా ప్రాణాన్నైనా లెక్క చేయను అని అంటాడు. దానికి ఆ ముసలవ్వ, సరే, నీ ప్రయత్నం నువ్వు చేయి, నేను చెప్పవలసింది చెప్పాను. అయితే ఇక్కడి నుంచి వెళ్ళే ముందు నీకు కొన్ని సూచనలు ఇస్తాను, వాటిని పాటించు అని అంటోంది. నువ్వు ఇక్కడ ప్రతిసారి కూడా చూసిన దాన్ని నమ్మకు, చెప్పిన దాన్ని వినకు, నీకు బాగా నీపై నమ్మకం ఉంటేనే మాట్లాడు అని అంటోంది. దాన్ని సరే అని అంటాడు వీరసేనుడు. అయితే అక్కడి నుంచి బయలుదేరి ముందుకు వెళతాడు.
అలా వీరసేనుడు కొంత దూరం వెళ్ళేసరికి అతనికి కొన్ని మాటలు వినిపిస్తాయి. ఓ మానవ, ఎవరు నీవు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఒకవేళ వచ్చినట్లయితే నువ్వు ముందుకు వెళ్ళాలంటే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఒకవేళ నీ సమాధానం సరిగ్గా లేకపోయినట్లయితే నువ్వు ఇక్కడే బండరాయిగా మారిపోతావు అని అంటుంది. దానికి వీరసేనుడు, సరే మీరు ప్రశ్నలు అడగండి, నేను సమాధానాలు చెబుతాను అని అంటాడు. అయితే విను, భార్య ప్రేమ గొప్పదా భర్త ప్రేమ గొప్పదా అని అడుగుతుంది. నువ్వు తెలిసి కూడా సరైన సమాధానం చెప్పకపోతే బండరాయిగా మారిపోతావు. అలాగని తప్పు సమాధానం చెప్పినా సరే నువ్వు బండరాయిగా మారిపోతావు అని అంటుంది. దానికి వీరసేనుడు ఇలా అంటాడు, భర్త ఆదాయం అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా భర్తను ప్రేమించే వ్యక్తి ఉన్నప్పుడు భార్యే గొప్పది అని అంటాడు. అలాగే భార్య అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు తన కింద సేవలు చేసేటప్పుడు భర్త ప్రేమ గొప్పది అని అంటాడు. దానికి సంతృప్తి చెందిన వాక్కులు ఇలా అన్నాయి, మరొక ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం చెప్పు అని. మనిషి యొక్క ప్రాణం విలువ ఎంత అని అడుగుతుంది. దానికి వీరసేనుడు ఇలా అంటాడు, పరిస్థితులు బాగున్నప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు మనిషి ప్రాణం విలువ అనంతం, దాన్ని వెలకట్టలేము. అదే పరిస్థితులు బాగాలేనప్పుడు దురదృష్టం వెంటాడుతున్నప్పుడు ఒక చిన్న గన్నేరుకాయ తిని చనిపోతూ ఉంటారు. అంటే అలాంటప్పుడు ఆ మనిషి ప్రాణం విలువ చిన్న గన్నేరుకాయ మాత్రమే అని అంటాడు. దానికి అదృశ్య శక్తి శభాష్ మెచ్చుకుంటూ చిన్న తాయెత్తునిచ్చి ఇది అవసరానికి ఒకసారి ఉపయోగపడుతుంది, తన శక్తిని చూపిస్తుంది అని అంటుంది. వీరసేనుడు ఆ తాయెత్తును కట్టుకొని ముందుకు వెళతాడు. అలా కొంత దూరం వెళ్ళిన వీరసేనుడికి ఒక చెట్టుకి పనసపండు మేడిపండు కాసి ఉండడం కనిపిస్తాయి. ఈ రెండిటి యొక్క అర్థం ఏమిటనే మాటలు వినిపిస్తాయి. సరైన సమాధానం చెప్పకపోతే నువ్వు ఇక్కడే బండరాయిగా మారిపోతావు అని అంటుంది. దానికి వీరసేనుడు ఇలా అంటాడు, కొంతమంది మనుషులు పైకి కరుకుగా కనిపించినప్పటికీ పనస తొనల వలె వారి మనస్సు తీయగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అలాగే కొంతమంది మనుషులు పైకి సంస్కారవంతుల్లాగా కనిపించినప్పటికీ మేడిపండులో లోపల ఎలా పురుగులు ఉంటాయో వారి మనస్సు కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయి ఉంటుంది అని అంటాడు. దానికి మెచ్చుకున్న వృక్షం శభాష్ అని మెచ్చుకుంటూ అతనికి ఒక అద్భుతమైనటువంటి కత్తిని బహుకరించి ఈ కత్తితో దేన్నైనా నువ్వు ఒక్క వేటుతో నరకగలవు అని సమాధానం చెబుతుంది. దాన్ని తీసుకున్న వీరసేనుడు ముందుకు వెళతాడు. కొంత దూరం వెళ్ళిన వీరసేనుడికి ఒక గుహ కనిపిస్తుంది. ఆ గుహలోనికి వెళ్ళిన వీరసేనుడు చిత్రాంగదుడిని చూస్తాడు. అయితే చిత్రాంగదుడు అతన్ని చూసి, ఎవరు నీవు, ఎందుకు ఇక్కడికి వచ్చావు, వచ్చినావు పో, నేను ఇప్పుడే బండరాయిగా మారుస్తా అని అంటాడు. దానికి వీరసేనుడు, మహాప్రభు ఆపండి, నేను మీ యొక్క దాసుడిగా మారిపోవాలని వచ్చాను. ఇప్పటి వరకు మీ శక్తులను విన్నాను, కానీ ఇప్పుడే చూస్తున్నాను. ఎన్నో రాజ్యాలను రాజులను తమ పాదక్రాంతం చేసుకున్నారు అని అంటాడు. ఆ పొగడ్తలకు పడిపోయిన చిత్రాంగదుడు, ఎప్పటి నుంచి నువ్వు నా కింద దాసుడిగా చెయ్యు అని అంటాడు. సరేనంటాడు వీరసేనుడు. అయితే దానికి చిన్న కోరిక నాకు ఉంది, అది తీరుస్తారా అని అంటాడు.
దానికి చిత్రాంగదుడు గర్వంతో సరేలే ఏదో చెప్పు అని అంటాడు. నా యొక్క కిరీటాన్ని మీ తలపై పెట్టి నేను మీ దాసుని అవుతాను అని అంటాడు. దానికి సరే అంటాడు చిత్రాంగదుడు. అయితే వీరసేనుడు తన కిరీటాన్ని తీసి చిత్రాంగదుడితో కొంచెం తలను వంచండి, మీ నా యొక్క కిరీటాన్ని మీ తలపై ధరించేటట్టు చేస్తాను అని అంటాడు. వెంటనే చిత్రాంగదుడు బలగర్వంతో తలను ఉంచుతాడు. వెంటనే తన అద్భుతమైన శక్తివంతమైన కత్తితో ఒక్క వేటుతో చిత్రాంగదుడిని నరికివేస్తాడు. అలాగే తన యొక్క తాయెత్తుతో అక్కడున్న బండరాళ్ళన్నింటినీ సాధారణ మనుషులుగా మార్చివేస్తాడు. అంతటితో చిత్రాంగదుడి బాధ నశించిపోతుంది. అక్కడ ఉన్న రాజులు యువరాజులు వీరసేనుని మెచ్చుకుంటూ రాజ్యానికి తిరిగి వెళ్ళి సుఖంగా సౌకర్యవంతంగా రాజ్యాన్ని పాలిస్తారు.